ఓం శాంతి. 6/7/2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంతో సంకల్పం, సమయం మరియు మాట యొక్క పొదుపు చేస్తూ నిరాశ ఆత్మల్లో ఆశాదీపాన్ని వెలిగించేటువంటి యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను స్నేహ సాగరంలో ఇమిడిపోయి ఉన్న ఆత్మను. స్నేహ వరదానము నా జన్మ యొక్క వరదానం. ఈ అలౌకిక స్నేహమే సర్వ ఇతర ఆకర్షణల నుంచి నన్ను అతీతం చేస్తుంది. నేను లవ్లీన ఆత్మను. నేను బాలక్సో యజమానిని. నా ప్రతి సంకల్పం, ప్రతి శ్వాస, ప్రతి మాట, ప్రతి కర్మ స్వతహాగా తండ్రి సమానంగా సహజంగా ఉంటుంది. తండ్రి ద్వారా సర్వశక్తుల వారసత్వం ఏదైతే లభించిందో దాన్ని నేను స్వప్రతి మరి విశ్వాత్మల ప్రతి కార్యంలో పెడుతున్నాను. నేను మాస్టర్ సర్వశక్తివాన్. తండ్రి సమానంగా ఉల్లాస ఉత్సాహంలో ఉండే ఆల్రౌండ్ సేవాధారిణి, నిస్వార్థ సేవాధారిణి, అనంతమైన సేవాధారిణి. నాకు బాప్దాదా హృదయపూర్వకంగా పద్మాగుణాల అభినందనలు ఇస్తున్నారు. బాప్దాదా నాకొక అద్దాన్నిచ్చారు. ఈ అద్దంలో నేను నా యొక్క వర్తమాన సమయం యొక్క స్వరాజ్య స్థితిని చూసుకుంటున్నాను. నేను స్వయాన్ని చెక్ చేసుకుంటున్నాను.
నేను ఎప్పుడెప్పుడు అధికారిగా అయి ఉన్నాను, ఎప్పుడు ఆధీనమై ఉన్నాను, ఎప్పుడు పరవశమై ఉన్నాను, ఎప్పుడు ఏ కర్మేంద్రియం నన్ను మోసం చేస్తుంది, ఇవన్నీ నేను తెలుసుకోగలుగుతున్నాను. నేను నా కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్తో శక్తిశాలిగా ఉన్నాను. నేను విశ్వరాజ్య అధికారి ఆత్మను. స్వయాన్ని మంచి రీతిలో రూల్ చేసుకోగలుగుతున్నాను. స్వరాజ్యము అనే సీట్ పైన సెట్ అయి ఉన్నాను. స్వయం పరమాత్మనే నాకు స్వరాజ్యము అనే అథారిటీనిచ్చారు. అథారిటీ మరియు అధికారం యొక్క స్థితిలో స్థితై శక్తులను ఆర్డర్ చేస్తున్నాను. సర్వశక్తులు నా ఎదురుగా హాజరై ఉన్నాయి. మాస్టర్ సర్వశక్తివానైన నా ముందు మాయా, ప్రకృతి, సంస్కారాలు, స్వభావాలు అన్నీ కూడా దాసి అయి ఉన్నాయి. సంకల్పం మరియు సమయం యొక్క వేస్టేజ్ యొక్క లీకేజ్ని కూడా సమాప్తం చేస్తున్నాను. నేను అన్ని రకాల నాలో ఉన్న వ్యర్థాలన్నీ సమాప్తం చేస్తున్నాను. మనసును బిజీగా ఉంచుకుంటున్నాను. సుఖాన్నివ్వడం, శాంతిని వ్యాపింపచేయడం, మంచితనము అనే ఖాతాను జమ చేసుకుంటున్నాను. వర్తమాన సమయంలో నలువైపులా ఉన్న నిరాశ వాతావరణంలో నేను లైట్ మైట్ హౌస్గా అయ్యి అందరికీ సకాష్ని ఇస్తున్నాను. మనస వాచా కర్మన నేను ఆశాదీపాన్ని వెలిగిస్తున్నాను.
అందరిలో కొత్త విశ్వం యొక్క గోల్డెన్ ఉదయం యొక్క ఆశాదీపాన్ని వెలిగిస్తున్నాను. దూర దూరాల వరకు వైబ్రేషన్స్ని వ్యాపింపచేస్తున్నాను. అందరి ఫిర్యాదులను సమాప్తం చేస్తున్నాను. అందరికీ తండ్రి సందేశాన్ని ఇస్తున్నాను. నేను విశ్వ కళ్యాణకారిని. ప్రతి సమయం బాబా నుంచి లైట్ పొందుతూ ఉన్నాను. లైట్ హౌస్గా అయి లైట్ ఇస్తూ ఉన్నాను. నేను మహావీర్ను. ఒక్క బాబాయే నా ప్రపంచం. నేను బాబా స్నేహంలో లవలీనమై ఉన్నాను. ఓం శాంతి.